హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇక్కడ మీకు కొన్ని ఇత్తడి సామానం అయితే చూపిస్తున్నాను కదా. ఇవన్నీ కూడాను అమ్మ వాళ్ళు రీసెంట్గాను బజార్లోకి వెళ్ళి అయితే కనుక కొనుక్కున్నారనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. బరువు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. వెయిట్ వచ్చేసి ఇత్తడి ఎప్పుడు కూడా మనం వెయిట్లో తీసుకుంటానే మనం అందులో ఏమైనా వండుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ పాత్ర అయినా కూడాను పల్చనివి అయితే కనుక అస్సలు తీసుకోకూడదండి, తేలిగ్గా ఉండేవి. మనం స్టీల్ పాత్రలు తీసుకున్నా, మట్టి దాకలు తీసుకున్నా, ఇలా ఇత్తడి తీసుకున్నా కూడాను బరువు ఉండేవి చూసుకుంటే మనం ఏం వండుకున్నా కూడా మాడిపోకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఎటువంటి పాత్రలు వంటకి ఉపయోగిస్తే మంచిది అంటే నాకు తెలిసినంత వరకును మ్యాక్సిమం మనము కొనగలిగితే మనకి బడ్జెట్ బాగానే ఉంది అనుకుంటే కనుక ఇత్తడి కొనుక్కుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇవి మనం ఒకేసారి ఎక్కువ అమౌంట్ పెట్టినా కూడాను లైఫ్ టైము చాలా కాలం చూస్తుంది అనమాట. అంటే మనము, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా వాడే అవకాశం అయితే ఉంటుంది. అంత లైఫ్ టైం ఉంటుంది, ఇంక పోవడం అంటూ ఏమి ఉండదు. లేదంటే కనుక మట్టి పాత్రలు తీసుకున్నా కూడా చాలా చాలా మంచిది. కాకపోతే మట్టి పాత్రలు మనం కాస్త హ్యాండిల్ చేయగలగాలి. నెక్స్ట్ మట్టి పాత్రలతో ఏంటి ఇబ్బంది అంటే పల్చగా వచ్చేస్తున్నాయండి. మేము కూడాను మట్టి పాత్రలు వీటికన్నా ముందు మట్టివే తీసుకున్నామన్నమాట. అన్నీ కూడాను మట్టివి కొనుక్కుంటే అవి వండగా వండగా కాస్త పగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే అడుగున పల్చగా చేస్తున్నారనమాట, బరువు ఉండట్లేదు. మనకి హ్యాండ్మేడే తీసుకున్నాం మేము, మిషన్ మేడ్ కాదు. హ్యాండ్మేడ్ మట్టి పాత్రలు తీసుకున్నా కూడాను అవి కూడాను పగుళ్ళు అనేవి వచ్చినాయి. ఇంకా ఎందుకులే ఇన్ని డబ్బులు వాటికి వీటికి పెట్టడం అనేసి ఇంకా ఇత్తడి అయితే కనుక తీసేసుకున్నారనమాట. తెపాళాలు, గిన్నెలు, దాకలు ఇటువంటి అన్నీ కూడాను ఇత్తడి తీసుకున్నాము. ఇవి వచ్చేసి కాస్ట్ అయితే కనుక ఎక్కువేనండి. అంటే ఒకటి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కో రేట్ అనమాట. ఒక్కోటి 2000, 1500, 1000, చిన్న చిన్న గిన్నెలు అయితే కనుక 300 అలా ఉన్నాయి. కానీ చూడ్డానికి అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. అసలు మనకి గోల్డ్ ఫినిషింగ్లా కనిపిస్తాయి కదా, చక్కగా తోముకొని పెట్టుకున్నామంటే కనుక చాలా అందంగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇత్తడి రాగి అనేసరికి మెయింటెనెన్స్ కష్టం అనేసి తీసుకుంటానికి కూడా చాలామంది వెనకడుగేస్తూ ఉంటారు. మెయింటెనెన్స్ అంత కష్టం ఏం కాదండి, మనం రెగ్యులర్గా వాడుకునేవి. కాస్త చింతపండు ఉప్పు పెట్టుకొని తోముకున్నామంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఎందుకంటే మీరు నేను కిచెన్ చూపించినప్పుడు వీడియోస్ చూస్తుంటే కనుక నేను కూడా ఇత్తడి పాత్రలే వాడతానండి. మ్యాక్సిమం ఇత్తడి మట్టి వాడుతూ ఉంటాను. అంత మెయింటెనెన్స్ చేయాల్సినంత అవసరమే ఉండదన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా వాడుకుంటాం కాబట్టి కొద్దిగా చింతపండు అయినా లేదంటే మన దగ్గర నిమ్మకాయలైనా ఉంటాయి కదా ఇంట్లోని, వాటితో తోముకున్న చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇవి వచ్చేసి చిన్న చిన్న తెపాళాలు అయితే రెండు తీసుకున్నారండి. కొన్ని ఏంటంటే ఇంకా తీసుకున్నారు కానీ అందులో అవి ఇవి పెట్టేశారు. ఇంక నేను అవన్నీ తీసుకురాలేదు. ఇక్కడ ఖాళీగా ఉన్న గిన్నెలు మాత్రమే ఇక్కడ టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నాను మీకు.
కొన్ని కళాయి ఉన్న గిన్నెలు ఉంటాయి, కళాయి లేని ఉంటాయి. కళాయి ఉన్న గిన్నెలు ఏంటంటే లోపల వైట్గా కనిపిస్తుంది కదా మీకు సిల్వర్ కలర్లోనే అవన్నమాట. ఇలా సిల్వర్ కలర్ లోపల కోటింగ్ ఉన్నవి ఏంటంటే మనము పుల్లగా ఉండేవి, అంటే చారులైనా పులుసులైనా ఇలా పులుపు ఉపయోగించి చేసుకునే వంటలకి ఖచ్చితంగా కళాయి అయితే ఉండాలండి, అందులోనే వండుకోవాలి. ఇక్కడ కళాయి లేని పాత్రలు అయితే ఉన్నాయి కదా, కేవలం ఇత్తడి పాత్రలే. వాటిలో అయితే కనుక మనము పులుపు లేనివి ఏవైనా కూడా వండుకోవచ్చండి. రైసు, పాలు, అలానే దద్దోజనం, చక్కెర పొంగలి ఏవైనా కూడాను, ఇగుర్లు, అలా మామూలు కూరలు అవి వండుకుంటాం కదా, ఫ్రైడ్ రైస్లు ఏవైనా చేసుకోవచ్చు. మనము దేనికి ఉపయోగించడానికి కొంటున్నామా అని చూసుకొని కళాయి ఉన్నది తీసుకోవాలా, కళాయి లేనిది తీసుకోవాలని డిసైడ్ చేసుకుంటే సరిపోద్ది. ఆ వేరియేషన్ చూసుకుంటే చాలండి. ఇత్తడి చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు, ఎక్కువ కాలం అనేది మన్నుతాయి. ఇక్కడ మీకు మరచొంబు అయితే చూపిస్తున్నాను కదా, నేను పాత సినిమాల్లోని ఎక్కువగా చూసానండి మరచొంబు. ముసలి వాళ్ళు పట్టుకొని కాశీ వెళ్ళిపోయేటప్పుడు గట్టా, లేదంటే ఊర్లు వెళ్ళేటప్పుడు ఇలా మరచొంబుల్లోని వాటర్ అవి పోసుకొని పట్టుకెళ్తూ ఉండేవాళ్ళు. నేను సినిమాల్లో చూసాను, డైరెక్ట్గా మాత్రం ఇప్పుడే చూస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, చాలా ఈజీగా. అంటే దీనికి మర కింద ఇచ్చాడు మూత. పూర్వం రోజుల్లోని ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు వాటర్ అది పట్టుకెళ్ళడానికి ఇలా మరచొంబుల్లో పట్టుకొని వెళ్ళేవాళ్ళు అంట. దీనికి చిన్న గ్లాస్ కూడా ఇచ్చాడు, చాలా బాగుందండి. వెయిట్ కూడా బాగానే ఉంది, ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ బుడ్డు బుడ్డు గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి కూడా వెయిట్ బాగున్నాయి. మనకి మ్యాక్సిమం ఇళ్లల్లోని ఫస్ట్ నుంచి కూడా సీవండి గిన్నెలు అయితే కనుక వాడడం అలవాటు అయిపోయింది కదా అందరికీను. అందరి ఇళ్లల్లో కూడా సీవండి గిన్నెలే ఉంటాయి. కానీ సీవండి అస్సలు వాడడం మంచిది కాదు. అలానే నాన్ స్టిక్ కూడా వాడుతూ ఉంటారు కదా. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు సీవండి నాన్ స్టిక్ పాత్రలు ఇంట్లో ఉంటే కనుక ప్లీజ్ వాటిని వాడడం తగ్గించేసేయండి. అవి అస్సలు వాడకూడదు. మనం అందులో వండుకున్న ఫుడ్ తినడం వల్ల అసలు ఎటువంటి యూజ్ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనం వండిన ఫుడ్లోని మొత్తం ఉన్న పోషక విలువలన్నీ కూడా నశించిపోతాయండి. మనకి కడుపు నిండుతుంది తప్ప అసలు ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. అంటే బలము కానీ ఏం ఉండదు. అందుకనేసి సేవండిని అలానే నాన్ స్టిక్ని వీలైనంత వరకును తగ్గించేయండి. వాటిని మీకు ఇంట్లో ఉంటే కనుక ఏం చేయమంటారు, పాడేయమంటారా అంటే వాటిని సామానం కొట్లో ఇచ్చేసి వేరే ఏమైనా ఇలా ఇత్తడైనా లేదంటే డబ్బులైనా తీసేసుకొని మంచి అంటే మట్టి పాత్రలైనా కానీ కొనుక్కొని వండుకుంటే చాలా చాలా మంచిదండి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ జున్ను అయితే చేస్తున్నారనమాట. తెలిసిన వాళ్ళు పాలు ఇస్తేను ఇవి 2 గిన్నెల్లో వేస్ట్ చేస్తున్నారు. ఇంకా పాలే అనమాట, ఇంకా పొయ్యి మీద పెట్టలేదు నేను. జున్ను అయితే కనుక చాలా చాలా ఇష్టమండి నాకు. మ్యాక్సిమం జున్ను అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదా. మొదటి రోజు పాలతో చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా నేను, ఇత్తడి పాత్రలోని మనం అది ఇది అని కాదండి, ఏదైనా వండుకోవచ్చు. కాకపోతే కళాయి ఉన్న దాంట్లో పుల్లగా ఉండే పదార్థాలు వండుకోవాలి. కళాయి లేని గిన్నెలోని ఏదైనా వండుకోవచ్చు.
రైస్ వచ్చేసి బ్రౌన్ రైస్ వండుకుంటాం మేము. బెల్లం కూడా చూసారు కదా, కొంతగా రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. అంటే అది అసలు ఎటువంటి కలర్ అది వెయ్యలేని బెల్లం ప్యూరు. ఇక్కడ చూపించాను కదండి గిన్నెలు, ఇవి కూడా మనం ఏమైనా అంటే కాస్త ఎక్కువ కూరలు అంటే చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రైలు కానీ అటువంటి ఎక్కువ కర్రీస్ చేసుకునేటప్పుడు ఆ గిన్నెలు ఉపయోగపడతాయని తీసుకున్నారనమాట. వాటి మీదకి రెండు పళ్ళాలు లాంటివి కూడా ఉన్నాయి. అవి కూడా మనం పళ్ళాల్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మూతల కింద అయినా వాడుకోవచ్చు. మట్టి కూడా తీసుకున్నామని చెప్పాను కదా, ఆ మట్టి దాంట్లోని మజ్జిగది తొలుపుకొని ఉంచుకున్నాము, అంటే సమ్మర్ కాబట్టి. మీకు మ్యాక్సిమమ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసినా మా ఇంట్లో చూసినాను ఇత్తడి, రాగి, అలానే ఇలాగ గాజు ఐటమ్ ఇవే కనిపిస్తాయండి. మేము కూడా స్టార్టింగ్లోని సీవంటి సామానమే వాడేవాళ్ళము. ఇంకా వాటి గురించి తెలిసి అయితే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం తీసేసుకుంటూ వచ్చామన్నమాట. స్టీల్ పాత్రలో అయినా వండుకోవచ్చండి, కాకపోతే మాడిపోతుంది. మనం స్టీల్ పాత్ర ఏంటంటే బాగా బరువుగా అడుగు మందం బరువుగా ఉండేది తీసుకుంటే పర్వాలేదు, కానీ మీరు వండుకోవడానికి స్టీల్ పాత్రలు మామూలు తీసేసుకుంటే కనుక మాడిపోతాయి అన్నమాట. ఇదండి మేము ఉపయోగించే సామానం అయితే కనుక కొత్తగా తీసుకున్నాయి. నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో అయితే కనుక చేశాను అనమాట. మా పాత్రలు అవి ఎలా ఉన్నాయి, మా అలవాట్లు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.